అమెజాన్ కంపెనీ నుండి 2 నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చి వర్చువల్ కస్టమర్ సపోర్ట్ అసోసియేట్ అనే రోల్ కోసం జాబ్స్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు ఈ యొక్క అమెజాన్ కంపెనీ వాళ్ళు. దానికి సంబంధించిన వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎంఎన్సీ కంపెనీలో బేసిక్ క్వాలిఫికేషన్ తోటి ఒక ప్రముఖ అండ్ అందరికీ తెలిసిన రోల్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ. అమెజాన్ కంపెనీ వాళ్ళు వర్చువల్ కస్టమర్ సపోర్ట్ అసోసియేట్ అనే రోల్ కోసం ఆన్లైన్ ద్వారా హైరింగ్ చేసుకుంటున్నారు. డిస్క్రిప్షన్ విషయానికి వస్తే రోల్ వచ్చేసి కస్టమర్ సర్వీస్ అసోసియేట్ అనమాట. ఫుల్ టైం కానీ పార్ట్ టైం కానీ ఈ యొక్క జాబ్ అనేది కూడా వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. దట్టు మనకి వర్క్ ఫ్రమ్ జాబ్ అనమాట. ఇది ఒక work from job, Amazon company నుండి హైరింగ్స్ అనేది కూడా చేసుకుంటున్నారనమాట. సో దీనికి మినిమం 18 ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇండియన్ నేషనాలిటీ సంబంధించిన మేల్ ఫీమేల్స్ ఎవరైనా సరే. మీకు వచ్చేసి ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటుంది, రొటేషనల్ వీక్ ఆప్స్ అనేది కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. సో కొన్ని బేసిక్ స్కిల్స్ అనేది ఇవ్వడం జరిగింది, దాన్ని బేస్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు. ఇంకో మెయిన్ విషయం ఏంటిదంటే గాయస్, అప్లై చేసిన వెంటనే మీరు ఆన్లైన్ అసెస్మెంట్ అనేది కూడా రాయాలి. దాంట్లో క్లియర్ అయితే సెకండ్ ఇంటర్వ్యూ రౌండ్ ఉంటుంది, దాంట్లో కూడా సెలెక్ట్ అయితే మనకి ఎండ్ ఆఫ్ the day ఈ యొక్క అమెజాన్ కంపెనీలో వర్క్ ఫ్రమ్ జాబ్ అనేది కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, అప్లై చేసుకోండి. బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి 18 ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళు, ఇండియన్ నేషనాలిటీకి సంబంధించిన వాళ్ళు, గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై now అనే ఆప్షన్ని ట్యాప్ చేయండి, మీకు ఇంకో ఇంటర్ఫేస్ వస్తుంది. దాంట్లో డీటెయిల్స్ ఎంటర్ చేసేసి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. కింద I accept అనే ఆప్షన్ ఉంటుంది, కంటిన్యూ క్లిక్ చేయండి. దాని తర్వాత కొన్ని బేసిక్ డీటెయిల్స్ ఎంటర్ చేసేసి అప్లికేషన్ అనేది కూడా డన్ అవుతుంది. వెంటనే మీరు అసెస్మెంట్ కూడా ఆన్లైన్ ద్వారా అటెండ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీ యొక్క మెయిల్ ఐడి ఉంటే ఉండి, లేకపోతే అకౌంట్ ఉంటే ఓకే, లేకపోతే క్రియేట్ వన్ అనే ఆప్షన్ని ట్యాప్ చేసేసి మీరు ఒక అకౌంట్ని క్రియేట్ చేసుకోండి, అప్లై చేసుకోండి గైస్. లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, అప్లై చేసుకోండి వెంటనే.